అనంత్ అంబానీ సంగీత్ లో బాలీవుడ్ యాక్టర్స్ అయిన సల్మాన్, రణబీర్, ఆలియా ఇలా చాలా మంది సెలబ్రిటీస్ ఆడిపాడారు. ఇది యాక్చువల్ గా పెళ్లి కాదు, పెళ్లి అయితే ట్వెల్త్ జూలైకి ఉంది. పెళ్లి కార్డు గోల్డ్ సిల్వర్ కోటింగ్ తో చేయించారట. మేబీ ఒక్కో కార్డు ధర లక్షల్లో ఉండొచ్చు. ఈ రోజు నేను అనంత్ అంబానీ పెళ్లి గురించి కాదు, కెప్టెన్ అంశుమన్ సింగ్ ఆయన భార్య స్మృతి సింగ్ గారి కథ గురించి చెప్పడానికి వచ్చాను. లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలో వీళ్ళ పెళ్లి కూడా జరిగింది. సరిగ్గా ఐదు నెలల తర్వాత కెప్టెన్ అంశుమన్ సింగ్ వీరమరణం పొందారు. ఈయన వైఫ్ కి రీసెంట్లీ రాష్ట్రపతి చేతుల మీదుగా చక్ర అవార్డు కూడా లభించింది. ఆ రోజు ఆమె కళ్లల్లో చెప్పలేని బాధ కూడా కనిపించింది. Nineteen July two thousand twenty three రోజున కెప్టెన్ అంశుమన్ సింగ్ క్యాంపులో ఫైర్ యాక్సిడెంట్ జరిగితే తోటి సైనికుల్ని కాపాడబోయి తను మంటల్లో చిక్కుకొని వీరమరణం పొందారు. అంబానీ రీల్స్ అయితే అందరూ షేర్ చేస్తారు, కానీ మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఈ యోధుడి కథ అందరికీ తెలిసేలా ఎంతమంది షేర్ చేస్తారు? షేర్ చేస్తే ఏం రాదేమో, కానీ ఆయన కుటుంబానికి ఈ దేశం మొత్తం మన వెంటే ఉందనే భరోసా లభిస్తుంది.